Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. అవును, ఈరోజు చూసినట్లయితే హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కట్టించారు. అదేవిధంగా కియా కార్లు వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చారు. దేశానికి స్వాతంత్రం కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు అని చెప్పేసి నేను టైటిల్ పెడతాను. ఈ టైటిల్ చూస్తే మీకు కొంత కామెడీగా అనిపించవచ్చు, కానీ నిజంగా ఈ టైటిల్ చాలా సీరియస్గానే పెట్టున్నాను. ఈరోజు వైఎస్ఆర్సీపీకి నిజంగానే వైఎస్ఆర్సీపీ అధినేతకు బుద్ధి ఉండాలి, బుర్ర ఉండాలి. ఫస్ట్ మాట్లాడే ముందు ఏది జరిగినా, ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా క్రెడిట్ తీసుకోవడంలో జగన్మోహన్ రెడ్డి ముందుంటారు, అంతకన్నా ఆ పార్టీ ఇంకా ముందుంటుంది. ఆయన అనుచరులే కాబట్టి వాళ్ళంతా యథారాజా తదా ప్రజ. కానీ అయితే అతి ఈరోజు గతంలో అయితే అబద్ధాలు చెప్పిన నడుస్తూ వచ్చిండేది. ఆ పాత రోజుల్లో అయితే అంత ఎవిడెన్స్, టెక్నికల్ ఎవిడెన్స్ అంత ఉండేవి కాదు, ఇంత IT develop కాలేదు కాబట్టి. కానీ ఈరోజు ఏమి ఏది మాట్లాడినా దానికి సంబంధించి గతంలో మనం ఏం మాట్లాడాము, ఏం చేసామనేది విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అటు మీడియా పట్టుకుంటుంది, ఫ్యాక్ట్ చెక్ విభాగాలు పట్టుకుంటున్నాయి. అలాంటి సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఇంత దారుణంగా అబద్ధాలని తన పార్టీ మీద, తన పార్టీ క్యాడర్లో కూడా ఇంపోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఇది కరోనా వైరస్ కన్నా డేంజర్ ఇది, ఇట్లాంటి యాటిట్యూడ్. ఈ రోజున చూస్తే ఎందుకు ఈ టైటిల్ పెట్టామంటే, భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో జగన్మోహన్ రెడ్డి అన్నిసార్లు నాలుక మడతేసినా ఈరోజు ఎయిర్పోర్ట్ మన కళ్ళ ముందుకు వస్తూ ఉంటే రాష్ట్రానికి ఒక తలమానికం కాబోతుంటే అది కూడా తన క్రెడిట్లో వేసుకుంటూ ఉన్నారు. సో అంతేకాదు, ఇక గతంలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి అలవాటే. యాక్చువల్గా కాంగ్రెస్ బ్లడ్డే జగన్మోహన్ రెడ్డిది కూడా, ఎందుకంటే కాంగ్రెస్కి కూడా అలవాటే. నిజానికి మనం చూస్తే ఇక్కడ మనం నేదురుమల్లి నుంచి దగ్గర నుంచే తీసుకోవాలి. అప్పట్లో చంద్రబాబు నాయుడు కంప్యూటర్ల గురించి మాట్లాడితే వీళ్ళు ఏమనేవాళ్ళు, కంప్యూటర్లో కూడు పెడతా ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి మాట్లాడారు చాలాసార్లు. ఆ బయటలు కూడా ఉన్నాయి ఇప్పటికీ కూడా. కంప్యూటర్లో చుట్టూ పట్టుకొని తిరుగుతూ ఉంటాడు ఆయన. ఆ క్రమంలోనే వాళ్ళు ఆయన మీద వ్యతిరేకతను ఇంపోజ్ చేసే ప్రయత్నంలోనే వ్యవసాయం దండగా అని చెప్పి అన్నారు చంద్రబాబు నాయుడు అని ఒక మాటను క్రియేట్ చేశారు. ఆయన ఎప్పుడు కూడా ఆ మాట అన్నాడు, ఎక్కడ ఆన్ రికార్డే లేదు ఇప్పటి వరకు కూడా. ఆ మాటను చంద్రబాబు నాయుడు హయాంలో వ్యవసాయం దండగా అన్నారని చెప్పేసి ఆయన అనర అనని మాటలను అన్నట్టుగా ఎన్నోసార్లు ప్రొజెక్ట్ చేసేవాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇదే నోటితో కంప్యూటర్లు కూడు పెడతాయి అంటూ కూడా మాట్లాడారు. విద్యుత్ విషయంలో సంస్కరణలు తీసుకొస్తే కరెంటు తీగల మీద బట్టలారేసుకోవాలంటూ కూడా కామెంట్ చేశారు అప్పట్లో. సో ఈ దారుణాలన్నీ ఉన్నాయి. ఎక్కడికక్కడ చంద్రబాబు నాయుడు వీటిని ఖండించకుండా పని చేసుకుంటూ పోవడం కూడా ఒక మైనస్ అనుకోవాలి ఆయన మీద ఇంత దారుణంగా ప్రచారం జరగడానికి. సో అది పక్కన పెడితే హైటెక్ సిటీ అంశం వస్తే, ఇక్కడ హైటెక్ సిటీ అంటంతోనే అదేమంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పేరు తీసుకొస్తారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి రెండేళ్ళు ఉన్నారు ముఖ్యమంత్రిగా, నైన్టీన్ నైన్టీ నుంచి అక్టోబర్ ట్వంటీ టూ వరకు ఆయన ఉన్నారు. ఆయన if I'm correct రెండేళ్ళు ఉన్నారు ఆయన. ఆ రెండేళ్ల టైంలో నిజానికి మనం చూస్తే కేంద్రంలో ముందు రా ముందు రాజీవ్ గాంధీ ఉన్నారు.
తన తల్లి మరణం తర్వాత. రాజీవ్ గాంధీ ఆ రోజు ప్రధాని అయిన తర్వాత ఆయన కొంత IT మీద ఫోకస్ పెట్టారు. దేశవ్యాప్తంగా ఐటీని కొంచెం ప్రమోట్ చేయాలి, ప్రైవేట్ సెక్టర్లో IT impose చేస్తే మంచి డెవలప్మెంట్ ఉంటుంది అని ఆయన అనుకున్నారు. ఆయన దాని మీద అవగాహన కూడా ఉంది పూర్తి స్థాయిలో, అతనికి మంచి ఎడ్యుకేటెడ్ ఫెలో కాబట్టి. సో ఈ క్రమంలోనే ఆయన రాష్ట్రాల వారీగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఏదైతే స్పెషల్ IT park లాగా ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చారు. ఆ రోజు చూసినట్లయితే సో రాజీవ్ గాంధీ కొంత IT sector మీద ఫోకస్ పెట్టాలని అనుకున్నారు. సో మిగతా ప్రపంచ దేశాల్లో కూడా IT మీద ఫోకస్ పెడుతున్న తీరు, IT విషయంలో ముందుకు వెళ్తున్న తీరు ఆ రోజు ఆయన కొంత స్టడీ కూడా చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఆయన ఏదైతే సాఫ్ట్వేర్ IT wings పేరుతోని, IT parks పేరుతోని, software I T parks of India అనే పేరుతోని ఒక ప్రాజెక్ట్ని కూడా టేకప్ చేయడం జరిగింది. అన్ని రాష్ట్రాల్లో ఏదైతే అటు ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్యంతో పూర్తి స్థాయిలో ఈ IT పార్కుల్ని పెట్టాలి అనుకున్నారు. IT సెక్టార్ని కొంత ప్రైవేట్ సెక్టార్లో ఇంపోజ్ చేస్తూ ప్రమోట్ చేయాలని ఆయన అనుకున్నారు. అలా అనుకుంటున్న సమయంలోనే ఆ రోజు ఆయన చనిపోవడం జరిగింది. అనుకోకుండా పెరంబుదూరు ఎన్నికల ప్రచారంలో భాగంగా వెళ్తూ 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 ఉంటే ఆయన ఎల్టీటీఈ ఆయన్ని మానవబాంబుతో తాను లాంటి వాళ్ళు ఆయన్ని పేల్చేయడం జరిగింది. సో ఆయన మరణం తర్వాత అక్కడ పివి నరసింహారావు ప్రధాని అయ్యారు కేంద్రంలో. ఆయన కూడా దాన్ని కంటిన్యూ చేసే ప్రయత్నం చేశారన్నమాట IT మీద కొంత, ఎందుకంటే రాజీవ్ గాంధీ ఇనిషియేట్ చేశారు కాబట్టి. ఎస్పెషల్లీ పివి నరసింహారావు వచ్చిన తర్వాత కొంత ఆర్థిక సంస్కరణలు ఇలాంటి అంశాల మీద ఆయన ఫోకస్ పెట్టినప్పటికీ అట్ the same time ఆయన IT sector మీద కూడా కొంత ఫోకస్ పెట్టారు. రాజీవ్ గాంధీ ఆలోచనను కొంత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే అన్ని రాష్ట్రాల్లో కూడా ఎలాగైతే ఈ మనం అనుకుంటున్న IT wings promote చేయాలని అనుకున్నారో దానిలో భాగంగానే ఏదైతే ఇప్పుడు మనం హైటెక్ సిటీ అని చెప్పుకుంటున్న దగ్గర రాజీవ్ గాంధీ టెక్నో పార్క్ పేరుతోని ఆ రోజు ఒక చిన్న టెక్నో పార్క్కి అంటే కేంద్ర ప్రభుత్వం తరఫున దాన్ని ఇనిషియేట్ చేయడం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నేదురుమల్లి జనార్దన్ రెడ్డి దానికి ఇనిషియేట్ చేశారు. ఆయన అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడు హైటెక్ సిటీ హైదరాబాద్లో మాదాపూర్లో హైటెక్ సిటీ ఉన్న ప్రాంతంలోనే ఆ రోజు దానికి శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఆయన దిగిపోయారు. ఆ తర్వాత మనం చూసినట్లయితే నెక్స్ట్ ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం జరిగింది. అక్కడ వాజ్పేయి వచ్చున్నారు. అయితే మనం చూస్తే చంద్రబాబు నాయుడు తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కువగా IT మీదే ఫోకస్ పెట్టారు. ఆయన ఇతర ఇతర దేశాలు కూడా తిరగడం జరిగింది. IT సెక్టార్ని హై ఉమ్మడి రాష్ట్రంలో ఎస్పెషల్లీ హైదరాబాద్లో ఎలా దాన్ని మనం అడాప్ట్ చేసుకోవాలనే అంశం మీద ఆయన చాలా సీరియస్గా స్టడీ చేశారు. ఎంతమంది తన్ను కంప్యూటర్లు కూడుపెడతాయా అన్నప్పటికీ, ఎంతమంది చంద్రబాబు నాయుడు ఒక రోబో ముఖ్యమంత్రి కాడు, ఒక సీఈఓ లాంటి వాడు, ఇన్ని విమర్శలు వచ్చినప్పటికీ ఆయన అన్నీ తట్టుకుంటూనే IT sector మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే హైటెక్ సిటీకి శంకుస్థాపన జరిగింది. ఎక్కడ జరిగింది అంటే ఆల్రెడీ ఆయన ఎక్కడైతే ఫౌండేషన్ స్టోన్ వేసున్నారో నేదురుమల్లి జనార్దన్, అక్కడ హైటెక్ సిటీకి ఫౌండేషన్ జరి ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నారు, మళ్ళీ శంకుస్థాపన జరిగింది. ఇక్కడ ఏంటంటే ఆ ఫౌండేషన్ స్టోన్ వేసిన తర్వాత రాజీవ్ గాంధీ టెక్నో పార్క్కి ఆ తర్వాత ఎప్పుడు కూడా ఎలాంటి తర్వాత మూడు నాలుగేళ్ల పాటు ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు, ఎలాంటి అక్కడ ఇన్వెస్ట్మెంటు లేదు, ఏమి లేదు అక్కడ. అలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైటెక్ సిటీకి అక్కడ భూమి పూజ జరిగింది, శంకుస్థాపన జరిగింది, హైటెక్ సిటీ ఏర్పాటైంది. హైటెక్ సిటీ తర్వాత ఒక సైబరాబాద్ నిర్మాణం దిశగా చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారు. ఈరోజు మనం చూస్తే ఒక ఇన్ఫోసిస్ దగ్గర నుంచి ఒక ఐబిఎం దాకా అక్కడ చెప్పుకుంటూ పోతే చంతాడంత అవుతుంది అది. సో ఒక సైబరాబాద్ అనే ఒక కొత్త కొత్త సిటీ నిర్మాణంలో చంద్రబాబు నాయుడు ఇనిషియేషన్ ఉంది అనేది ఈరోజు చిన్న పిల్లాడు కూడా, తెలంగాణకు చెందిన చిన్న పిల్లలు కూడా అంగీకరించే వాస్తవం. ఈరోజు పెద్ద పెద్ద తోపులంతా కూడా చాలామంది తోపులని చెప్పబడుకునే IT సెక్టార్లో తోపులని చెప్పబడుకునే చాలామంది మా ఎక్కడ వాళ్ళు ఇంటర్వ్యూలు ఇస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్షే అని చెప్తా ఉంటారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అంతమంది ఈ రోజున అటు అమెరికా కానీ ఇతర దేశాల్లో కానీ స్థిరపడ్డారు IT పుణ్యమా అని. అది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. అది ఎవరు ఇది చంద్రబాబు నాయుడు ఆయన మీద ఎవరైనా ఆయన చరిత్ర మొత్తం మనం చూస్తే ఆయన చరిత్రలో చెరిగిపోని పేజీ ఇది, ఈ ఈ మాట. ఎందుకంటే ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న సమయంలో ప్రపంచం మొత్తం మాట్లాడింది ఈ విషయంలో ఆయన గురించి. సో అది మాత్రం చంద్రబాబు నాయుడుకి ఇవ్వరు కాంగ్రెస్ నేతలు ఎప్పుడు కూడా. అది నేదురుమల్లి జనార్దను, నేదురుమల్లి అసలు ఆ రాయి వేసాడు అంతే ఆయన, ఆ తర్వాత ఏమీ చేయలేదు, అది మాత్రం చెప్పరు. ఆయనే కట్టించాడు హైటెక్ సిటీ కట్టించాడు, హైటెక్ సిటీ కట్టించింది నేదురుమల్లి అని చెప్తా ఉంటారు. చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా దాని శంకుస్థాపన జరిగి దాని నిర్మాణం కూడా పూర్తయితే అక్కడ బుర్రా బుద్ధి లేదు. కాంగ్రెస్ నేతలు ఇటు వచ్చారు కాబట్టి వైఎస్ఆర్సీపీలోకి వైఎస్ రాజశేఖర రెడ్డి ఫాలోయర్సే కాబట్టి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి మీద కూడా అదే అభిమానం ఉంటుంది. అందుకే ఈ ఈ గోబెల్స్ ప్రచారమే చేస్తూ ఉంటుంది ఈ బ్యాచ్ మొత్తం కూడా. ఆ తర్వాత మనం చూస్తే రా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, నిజానికి చంద్రబాబు నాయుడు విభజిత ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిన తర్వాత కియాన్ తీసుకొచ్చారు రాష్ట్రానికి. నిజంగా అదొక ప్రెషేజ్ ప్రాజెక్ట్. ఆ రోజు వాళ్ళకి అనంతపురం లాంటి ఒక డ్రాట్ ఏరియా, కొంచెం ఆ ఏరియా ఆ ఏరియాలో వాళ్ళకి వాటర్ రిసోర్సెస్ కల్పించడం కానీ పడిసీమ లాంటి వాళ్ళతో వాటితో, అదేవిధంగా చూస్తే అక్కడ వాళ్ళకి ఎమ్యూనిటీస్ కల్పించడం కానీ ల్యాండ్ ఇవ్వడం కానీ అన్నీ కూడా అటు పవర్ కన్ పవర్ కన్జంప్షన్ దగ్గర నుంచి మిగతా అన్ని విషయాల్లో వాళ్ళని ఆ స్థాయిలో వాళ్ళని welcome చేయాలి అంటే అంత ఎఫెక్ట్ పెట్టాల్సిన పరిస్థితి. ఎందుకంటే రాష్ట్రం అప్పుడప్పుడే అప్పుడప్పుడే చిన్నగా ఎదుగుతూ ఉన్న రాష్ట్రం అది. ఆ స్థాయిలో కియా మోటార్స్ని తీసుకొచ్చి అక్కడ ఈరోజు కియా కార్లు బయటకు వస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఆయన బయటకు వస్తూ ఉంటే ఇది మేమే తీసుకొచ్చాం అంటూ మాట్లాడారు. ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న బుగ్గలు లాంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి, నాకు గుర్తుంది, నేను కూడా ఉన్నాను ఆ ప్రెస్ మీట్లో, ప్రెస్ మీట్ పెట్టి ఇది రాజశేఖర రెడ్డి పెట్టిన భిక్షే, రాజశేఖర రెడ్డి అప్పుడెప్పుడో ఆయన బతుకున్నప్పుడే కియా కార్ల గురించి ఒక లేఖ రాయడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాం వచ్చేటప్పటికి ఇప్పుడు కియా కార్లు వస్తున్నాయి రాష్ట్రానికి, ఆ సంస్థ వచ్చింది, అది కూడా రాజశేఖర రెడ్డి కారణంగానే అని చెప్పడం జరిగింది. ఆ లేఖ అంటే ఏంటో కూడా మరి ఎక్కడ దాన్ని ఎక్స్పోజ్ చేయరు. సో దాన్ని ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ కియా కార్ల అంశాన్ని వాళ్ళే క్రెడిట్ తీసుకునేవాళ్ళు.
ఇక్కడ మనం చూస్తే ఏక దాన్ని ఎక్స్టెన్షన్ ప్లాన్స్ ప్లాంట్ పెట్టాలంటే మరి కియా కార్లు రాజశేఖర రెడ్డి కల అయినప్పుడు, రాజశేఖర రెడ్డి తీసుకొచ్చినప్పుడు ఆ ప్లాంట్ ఎక్స్టెండ్ చేయాలంటే గోరంట్ల మాధవ్ వెళ్ళి ఎందుకు వాళ్ళని బెదిరించారు? కియా సంస్థ ప్రతినిధుల్ని వేలు పెట్టి చూపిస్తూ బెదిరించారు. ఎంత ఎఫెక్ట్ చూపించిందంటే అది జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద అంత ఎఫెక్ట్ చూపించింది. మరి అయినా సరే అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి తెచ్చిన కంపెనీలు కూడా వీళ్ళు వెళ్ళగొడతారన్న రాష్ట్రం నుంచి. ఈరోజు చంద్రబాబు నాయుడు పడిన కష్టం అక్కడ కనిపిస్తూ ఉంటాయి కియా కార్ల రూపంలో. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళే క్లెయిమ్ చేసుకున్నారు, అది కూడా రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకునేవాళ్ళు, ఎందుకంటే పద్నాలుగులో వీళ్ళు లేరు కాబట్టి. ఆ తర్వాత మనం చూస్తే మొన్న గూగుల్ డేటా సెంటర్ వచ్చింది రా రాష్ట్రానికి. ఇన్ని రాష్ట్రాలను కాదనుకొని ఆ డేటా సెంటరు వైజాగ్ రావడం వెనుక ఎంత కష్టం ఉంది అనేది లోకేష్ పిన్ టు పిన్ చెప్పే ప్రయత్నం చేశారు. ఆయనకు పది నెలల ముందే తెలుసు వస్తుందని, అయినా లాస్ట్ మినిట్ వరకు కూడా ఆయన ఎక్కడ రివీల్ చేయలే ఈ అంశాన్ని. అంతేకాదు సెంట్రల్ గవర్నమెంట్ కూడా తన పాలసీని కూడా మార్చుకుంది గూగుల్ ఏ డేటా సెంటర్ రావడానికి. ఈ విషయాన్ని ఒక పక్క బండబూతులు తిట్టేవాళ్ళు ఈ విషయం మీద, జాబ్స్ విషయాల్ని కార్నర్ చేసేవాళ్ళు, పవర్ కన్ పవర్ ఎగ్జామ్షన్స్ని, వాటర్ రిసోర్సెస్ని కూడా అంత ఎలా ఇస్తారు అంటూ గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడారు. అయితే ఇది ఒక గోడౌన్గా వర్ణించారు కొంతమంది పనికిమాలిన వెధవులు వైఎస్ఆర్సీపీ. జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చిన తర్వాత ఇది నేనే తీసుకొచ్చా అనేసి వాళ్ళందరినీ కూడా సూపులో పడేశారు. సో ఏది తెచ్చినా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఆ క్రెడిట్ చోరీ చేయడంలో ఫస్ట్ ఉండేది జగన్మోహన్ రెడ్డి అండ్ టీము. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇవాళ మనం గట్టిగా తుమ్మినా నువ్వు ఎన్నిసార్లు తుమ్మావు, ఎన్ని సెకండ్లో తుమ్మావు అనేది మనం వెంటనే ఎదురుగా ఉండే చెప్పొచ్చు, అంత టెక్నాలజీ పెరిగిపోయింది. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడినా దానికి వెనక ఆయన మాట్లాడినవి, వాళ్ళు తెచ్చినవి, వాళ్ళు చేసినవి అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. ఫ్యాక్ట్ చెక్ విభాగాలు ఈరోజు అన్ని పార్టీల్లో ఉన్నాయి. అటు సోషల్ మీడియాలో కం చిన్న ఫోన్ మనం మన ఎదురుగా ఉంటే ఐదు నిమిషాల్లో చెప్పేస్తున్నారు చిన్న పిల్లలు కూడా. అలాంటిది ప్రతిదీ ప్రతిదీ క్రెడిట్ క్రెడిట్ చోరీ జరిగేది జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. ఈరోజు ఏకంగా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ మా నాన్న కల, అది నేనే తీసుకొచ్చాను, నా వల్లే నా హయాంలోనే అది వచ్చింది అని చెప్పేసి ఒక ట్వీట్ చేశారు. అందుకే నేను స్టార్టింగ్లోనే పెట్టా, బుర్ర బుద్ధి రెండు ఉండాలి ఇలా మాట్లాడడానికి. అందుకే ఇక ఇలాగే జగన్మోహన్ రెడ్డిని వదిలేస్తే రేపు స్వతంత్రం తెచ్చింది కూడా నేనే అంటాడు. బ్రిటిష్ వాళ్ళతో పోరాడి గాంధీ ఎటో పోతారు, నెహ్రూ ఎటో పోతారు, పోరాటం చేసిన వాళ్ళంతా ఎటో పోతారు, నేనే తీసుకొచ్చాను స్వతంత్రం అని చెప్పుకుంటాడు ఇంకో రెండు రోజులు ఇలాగే వదిలేస్తే. అందుకని ఆ సినిమాలో ఏదో చెప్పినట్టు ఎక్కడన్నా చూపించండి రా అంటాం కదా, వైఎస్ఆర్సీపీ నేతలను ఎక్కడన్నా చూపించుకోవడం బెటర్ ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే. ఎందుకంటే జనాన్ని ఇలా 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 చేసుకుంటూ వెళ్ళే కొంది రోజుకు రోజుకు వైఎస్ఆర్సీపీ ఇంకా జనంలో పలుచనవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకే ఇలాంటి విషయాల్లో ఎంత సంయమనంతో ఉంటే అంత జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తుకు మంచిది.